వరద నిర్వాసితుల కోసం రాజమహేంద్రవరం కతేరులో తిరుమల చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో తిరుమల విద్యాసంస్థలు నిర్వాహకులు ఆహారం తయారు చేసి పంపిణీ చేశారు. వరద ఉధృతితో విజయవాడలోని నిర్వాసితులైన వారి కోసం భోజనాలు అందజేశామన్నారు. సుమారు 4,000 మందికి అందేలా ఆహారం తయారు చేశామని తిరుమల విద్యాసంస్థల డైరెక్టర్ సరోజినీదేవి తెలిపారు. మంగళవారం మరో 10,000 మందికి ఆహారం అందిస్తామని సరోజినీదేవి వెల్లడించారు.
విజయవాడలో వర్షం ఎక్కువ ఉధృతి ఎక్కువగా ఉండడం వల్ల ఇక్కడ ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు, లోతట్టు ప్రాంతాల్లో ప్రజలందరూ అని చెప్పి మేము వినడం జరుగుతూ ఉంది. అయితే ఈరోజు మాకు కలెక్టర్ గారి యొక్క సలహా మేరకు మేము ఒక 4000 మంది ప్రజలకి మేము ఆహారాన్ని తయారు చేసి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు పంపిస్తూ ఉన్నామండి. అలాగే రేపు 10,000 మంది ప్రజల వరకు మేము ఆహారాన్ని తయారు చేసి ఇవ్వగలిగే అవకాశాన్ని మాకు కలెక్టర్ గారు ఇవ్వడం అనేది మేము అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ప్రజలందరూ చాలా సేఫ్గా పరిస్థితులు బాగుండాలని ఆశిస్తూ thank you so much.